ఇదిగోండి, ఈ బ్లౌజ్ కూడా మనం కుట్టిందే అనమాట. కొంచెం క్రియేటివ్గా ఆలోచించి హ్యాండ్ని హైలైట్ చేయమని కస్టమర్ అడిగితే నేను ఒక లేయర్ పెట్టేసి దాన్ని మీకు నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను అనమాట. ఇది మనం సాంబ్రాణి అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తి తోటి నేను ఇలా కాల్చి తనకైతే డిజైన్ చేశాను. ఇది చాలా బాగా నచ్చి అక్క ఇంకొంచెం ట్రెండీగా, అందరూ స్కాలప్ అయితే కామన్ కదా, ఇంకొంచెం ట్రెండీగా ఆలోచించి నాకు మంచి డిజైన్తో బ్లౌజ్ New Yearకి రెడీ చేయమంటే ఈ బ్లౌజ్ అయితే నేను డిజైన్ చేయబోతున్నాను అనమాట. వచ్చేసి ఇప్పుడు ఎప్పటి నుంచో మనకి డ్రెస్కి కానీ బ్లౌజ్కి కానీ ఈ మధ్యకాలంలో మంచి ట్రెండ్ అవుతుంది కదా, ఈ షేప్లో అయితే నేను డిజైన్ చేయబోతున్నాను. అయితే ఇప్పుడు తీస్తూ గుర్తొచ్చిందనమాట, సరే మన వాళ్ళకు కూడా ఇది మంచి ఐడియాతోటి మీకు యూజ్ అవుతుందని. అంటే ఈ షేప్స్లో ఐడియా ఏంటి ఆల్రెడీ చూసాం కదా అనుకుంటున్నారా, ఇది కాదు. ఈ షేప్స్ తోటి బ్లౌజ్ డిజైన్ చేసేటప్పుడు నేను పైపింగ్ ఎలా వేయాలి మీకు చూపిస్తాను. దాంతోపాటు మీరు గమనించారా, ఈ క్లాత్స్ మనం ఎన్నో శారీస్కి బ్లౌజెస్ కింద కానీ లేకపోతే ఫ్రాక్స్కి లెహెంగాస్కి ఈ టైప్ ఆఫ్ ప్యాటర్ను డిజైన్ చేసున్నాం అనమాట. ఓకే, ఈ టైపు అందులో మిగిలిపోయినటువంటి క్లాత్స్ మనం సైడు అలా పెట్టేస్తుంటాం కదా, వాటిని యూస్ చేసుకొని మనం నెక్స్ట్ ఎలా డిజైన్ చేయొచ్చు అనేది మీకు చూపిస్తాను. ఇది ఎప్పుడు మనం ఇప్పుడు ట్రెండ్ ఓల్డ్ ఇవన్నీ ట్రెండ్ అవుతున్నాయి, అలాంటిది మనం ఈ క్లాత్ని యూస్ చేసుకొని మనం ఎందుకు డిజైన్ చేయకూడదు. ఓల్డ్ స్టైల్ చూడండి, తంజావూరు పెయింట్ అవి అప్పట్లో మనం శారీస్కి ఇటు మనం వేసామన్నమాట, శారీస్కి పెయింటింగ్స్ అంతా వేసాం. కాకపోతే ఇప్పుడేమొచ్చింది, డబుల్ బోర్డర్ పట్టు పైన మనకి తంజావూరు పెయింట్, అలాగే హై నెక్ పైన బ్లౌజెస్కి పెయింట్, అవే మళ్ళీ బ్యాగ్ అన్నీ రీమోల్డ్ చేస్తున్నారు. మనకి గమనించుంటే మీరు బాహుబలి హ్యాండ్స్ ఇంతకుముందు నేనైతే వేసుకున్నాను హాఫ్ శారీ పైన, కాకపోతే ఒక చిన్న పాకెట్ లాగా వస్తుంది హ్యాండ్కి. అలా లేకుండా ఇప్పుడేమో అదే పఫ్ పెట్టేసి బాహుబలి అని ట్రెండ్ చేసాం. అలాగే ఓల్డ్ వాటిని మనం న్యూగా ఇంకాస్త ఐడియాగా ఎలా చేయొచ్చు అన్నది ఈ వీడియోలో మీకు నేను ఐడియా అయితే ఇస్తానన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఇది స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. అయితే చూడండి ఎన్ని మార్కింగ్స్ వేసాను. మార్కర్ ఫస్ట్ మార్కింగ్ వేసాము, అది కనిపించట్లేదని మార్కర్ తెస్తే అది సగం అయిపోయిందని మళ్ళీ ఇంకో కొత్త మార్కర్ తోటి మళ్ళీ డ్రా చేసాను. అందుకే మీకు ఇన్ని లైన్స్ కనిపిస్తుంది. అయితే దీనికి నేను ఎలా డిజైన్ చేయబోతున్నాను అన్నది మీకు చిన్న హింట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు దీని స్టిచ్చింగు కంప్లీట్గా మీకు షేర్ చేస్తాను. అయితే చిన్న ఐడియా ఇదిగోండి, ఇలాగా ఈ ఎక్స్ట్రాస్ది నేను ఇది కట్ చేసి దీన్ని ఒక వర్క్ లాగా దీన్ని నేను ఉపయోగించబోతున్నాను అనమాట. మనకి వర్క్ వేసి మగ్గం వర్క్ వేస్తే ఇలాంటి బుటీస్ వేస్తూ ఉంటారు మగ్గంలో కూడా. అటువంటిది దీన్ని మనం ఎలా డిజైన్ చేయబోతున్నాము, ఎలా యూస్ చేసుకోవచ్చు అన్నది మీకు ఐడియాస్ ఇస్తాను. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న కటింగ్ చేసేసుకోండి చక్కగా. మనకి ఇది 1 మీటర్ క్లాత్ అయితే మీకు ఎన్నిటికో డిజైన్ చేయొచ్చు. మీరు ఇక్కడ చూస్తే నేను ఇది దాదాపు 6 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నటువంటి క్లాత్. ఏకే కలెక్షన్స్ అంటే నేను ఆన్లైన్ కాదు, 6 ఇయర్స్ బ్యాక్ బెంగళూరులో నేను తీసుకున్నాను అనమాట. ఇది పోతీస్లో. అక్కడ ఏంటంటే ఈ కటింగ్ పీసెస్ అలా మనకి సైడ్ వేసేస్తారనమాట. అలా వేసినప్పుడు నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనకి ఇంకేముంటాయి బుర్రలో, ఇవే కదా ఐడియాస్ వచ్చేది. ఎక్కడైనా ఏదైనా క్లాత్ చూస్తే అందులో అది టాన్స్లో అయితే చాలా కాస్ట్ ఉంటుంది. మనకి సైడ్ వేసినటువంటి ఇలా ట్యాగ్ వేసేసి వాళ్ళు ఒక ప్రైస్లో పెట్టేస్తారనమాట. అటువంటివి మనకి తక్కువ కాస్ట్లో వస్తాయి. అలాంటప్పుడు నేను అవి తీసేసి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకునేదాన్ని. చూడండి, మీకు ఇలా కట్ చేశాక చక్కగా మగ్గం వర్క్ టైప్లో ఉంటాయన్నమాట. వీటిని మనం నెక్స్కి లేకపోతే హ్యాండ్స్కి చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు బ్యాక్ ఐడియాస్ అన్నీ మనం ఇప్పుడున్న ట్రెండింగ్ని బట్టి మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే మనం వర్క్ అయితే ఇంట్రడ్యూస్ చేయొచ్చు అందరి కస్టమర్స్కి కూడా. ఓకే, సరే, ఇదైతే ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అన్నది మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. ఓకే, దానికంటే ముందు ఇలాంటి మంచి ఐడియాస్ అన్నీ కూడా నేను షేర్ చేయబోతున్నాను కాబట్టి New year నుంచి కొత్త కొత్త ప్లాన్స్ మన ఛానల్లో రాబోతున్నాయి కాబట్టి మీరైతే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, ఇలా ఉన్నా కూడా మంచి హైలైట్గా మనమైతే ఇలా అయినా మనం డిజైన్ చేయొచ్చు. ఓకే, ఇక్కడైనా కానీ నేను ఎలా చేయబోతున్నా అన్నది నెక్స్ట్ వీడియోలో మీరు చూసేసేయండి. ఇలాంటివి మీరు ఉంటే మిస్ అవ్వకుండా గ్యాదర్ చేసి పెట్టుకోండి, సరేనా? ఇది కూడా మరి ఇంకో క్లాతు ఇదిగోండి, ఇది కూడా అంతే. మనం ఈ మిర్రర్స్ వచ్చినాయి కదా, ఈ మిర్రర్ని కట్ చేసేసి చక్కగా దీన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఓకే, ఇలాంటి మంచి ఐడియాస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కంటిన్యూషన్ ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే చూసేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.